రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈ ఏరియా మంచి మిర్చి వేసే తోటలు అండి. ఇక్కడ ఎక్కువ మిర్చి తోటలు ఎక్కువ వేస్తారు. ఏ ఊరు వచ్చాము, ఇక్కడ విశేషాలు ఏంటి, అసలు ఏ రకం వేసారని అడుగుదాము. ఇప్పుడు మన పక్కన కొంచెం సీనియర్ రైతు ఉన్నారు. ఆయన పేరే వివరాలు కనుక్కున్నాము.
Prajwal Seeds.
Sir నమస్తే సార్, మీ పేరేంటండి?
నమస్తే. బేత సుబ్బారెడ్డి సార్,
మేధ సుబ్బారెడ్డి సార్. మీ ఊరు, మండలం?
రావులాపురం, బొల్లాపల్లి, పల్నాడు district.
Palnadu district. Sir, ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిర్చి పంట చేస్తున్నారు?
నేను 30 సంవత్సరాల నుంచి చేస్తాను.
30 సంవత్సరాలు చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఏం వేశారు?
నేను ఇప్పుడు ఈ సంవత్సరం 11 ఎకరాలు వేసా. వీటిల్లో 1122 Prajwal Seed వాళ్ళది 3 ఎకరాలు వేసా.
1122 వేశారు.
హైట్ కానీ బాగా నారు పెంపుదల కానీ చిన్నప్పటి నుంచి అయినా ఆ ఏరే రకాలు 4 రకాలు వేసా. ఆ రకాల మీద ఇది హైట్ రావటం కానీ చిన్నప్పుడు గ్రౌతింగ్ కానీ బాగా హైట్ కానీ సైజు కానీ కాయ బాగుంది.
బాగా వచ్చింది. చెట్టు ఎలా ఉంది కింద నుంచి?
చెట్టు కూడా బాగా గుబురులాగా వచ్చింది.
గుబులాగా వచ్చింది. ఇప్పుడు ఎంత హైట్ వచ్చిందంటారు ఇప్పుడు?
ఈ హైట్ వచ్చింది, నడుము హైట్, నడుము దాకా
హైట్ వచ్చింది, నడుము దాకా వచ్చింది. అంటే ఇప్పుడు బాగా ఎండగా ఉంది కదా, మిట్ట మధ్యాహ్నం ఎండగా ఉంది.
బాగా వడబడి
వెళ్ళి చూద్దాం, వడబడి ఉంటుంది కదా కొంత.
నీళ్ళు పెట్టి వాటర్ సగం సగం ఉంది, వాటర్ పెట్టి
ఈ ఊర్లో ఎంతమంది వేసి ఉంటారు బాబాయ్ మొత్తం Prajwal Seeds వారి?
Prajwal Seeds బాగానే వేసారు సార్.
బాగానే వేసారా?
బాగానే ఉంది వెరైటీ అయితే బ్రహ్మాండంగా ఉంది.
మీరు ఈ సంవత్సరం వేసారా, పోయిన సంవత్సరం కూడా వేసారా?
మేము ఈ సంవత్సరం వేసాం.
ఈ సంవత్సరం వేసారు.
ఈ సంవత్సరం వేసాం.
మరి మీ ఊరు పోయిన సంవత్సరం కూడా నేను వచ్చాను.
పోయిన సంవత్సరం కూడా ఈ 4 8 4 9 వేస్తూనే ఉన్నాం.
వేస్తూనే ఉన్నారు. ఇప్పుడు 1122 కొత్తగా వేసారు.
కొత్తగా వేసాము ఇది.
ఓకే. ఇదివరకు ఎక్కడైనా ఫీల్డ్ చూసారా మీరు 1122?
నేను చూడలేదు సార్, మనం వేయటం కొత్త.
చూడలేదు. కొత్త. ఎవరు చెప్పారు మీకు వేసుకోమని?
మా శివ గారు రాంబాబు గారి కొట్టులోకి మేము ఏటా వెళ్తుంటాం కారంపొడి.
కారంపూడా?
ఈ వెయ్యి రెడ్డి ఎట్టి సంగతి సూడు వెరైటీ అని అంటే 30 ప్యాకెట్లు తీసుకొని వేసా. నాకు కాకుండా వేరే వాళ్ళకి కూడా ఒక 7-8 మంది దాకా ఇప్పించా.
ఇప్పించారు. అంటే మీరు అసలు చూడకుండానే 1122 బాగుంటుందని మరి
మనం ఒక 11 ఎకరాలు వేసాం కదా, ఒక 3 ఎకరాలు వేసి చూద్దామని ఆ అవగాహనతో వేసాను.
మీరు వేసారు. అంటే మీరంతా ఇదిగా గట్టిగా చెప్పి మరి వేరే వాళ్ళకి ఇచ్చారంటే
ఈ వెరైటీ అంటే ఈ 4 8 4 9 వేస్తూనే ఉన్నాం, బాగానే ఉన్నాయి కాబట్టి వాటిలో ఉంది కాబట్టి తీసుకున్నాం,
చూశారు, వాళ్ళది బాగానే ఉంది కంపెనీ అని. ఈ కాసిరెడ్డి అని ఇక్కడ ఒక రైతు బాగా ఎప్పుడు రెగ్యులర్గా వేస్తుంటాడు, ఆయన్ని చూశారు ఎప్పుడైనా?
వేస్తూనే ఉన్నాం. చూసాను సార్, బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది.
4 8 అవి బాగానే ఉంటుంది.
ఇప్పుడు ఇంత హైట్ వచ్చిందన్నారు కదా, ఇప్పుడు మనకి మందులు అలాంటి బలం మందులు అలాంటి ఏం కొట్టారు?
మేము ఫస్ట్ ఎరువు బలం ఇది వేస్తాం, ఎరువు పశువుల ఎరువు వేసి ఫర్టిలైజర్స్ ఇవి వాడుతుంటాం.
ఎకరానికి 15, 20 కట్టల దాకా వేస్తూనే ఉంటారు. బలం కట్టలు బాగానే వేస్తారు కట్టలు కూడా.
అంటే ఇప్పుడు మనం వాటికన్నా మన ప్రజల వాటిని 1122 బాగానే ఉందన్నారు.
బాగా హైట్ వచ్చింది. చిన్నప్పటి నుంచి నారు మల్లల్లో కూడా బాగా దీనికి ఆ నారులో వేరే నారులో ఈ గలవల.
కలవల.
పెంపుదల బాగుంది.
ఈ నేలని ఏమంటారు?
ఇవి వచ్చేసి మురుగు నేలలు అని అంటారు. శుద్ధ నేలకు సంబంధించి మురుగు నేలలు.
బాబు ఇట్రా, నువ్వు ఇట్రా ఇట్రా రా, ఏం రా రా కూర్చో.
మురుగు నేలలు, శుద్ధ నేలలు.
ఇతను ఏమవుతాడు నీకు?
తమ్ముడు.
తమ్ముడు అవుతాడా? తమ్ముడితో వేయించావు మరి?
తమ్ముడు కూడా వేసాడు 4 9
4 9 వేయించాడు. ఇది పంట 4 9 కదా.
4 9.
ఆహా. ఎలా ఉంది మరి నీకు?
ఏదైనా బాగా
ఎలా ఉంది 4 9?
నాకైతే బాగా అయిందన్న.
4 బాగానే ఉందా?
4 8 పోయిన సంవత్సరం వేసాడు, అంత ముందు సంవత్సరం.
ఆహా.
ఇప్పుడు ఈ సంవత్సరం 4 9 కూడా వేసాడు. ఈ
4 9 నీకు బాగుందా?
బాగా ఉంది. నీడేసి నేను బాగా
ఈ సంవత్సరం మరి ఏం వేసావు?
తొమ్మిదిలుగా వేసిన
ఎలా ఉంది నీ పంట? ఎలా ఉంది?
బాగా ఉంది.
బాగానే ఉంది ఇప్పటికి.
ఇప్పటికైతే బాగా ఉంది.
ఇవాళ తారీఖు ఎంత? 10/11/2024. ఎలా అంటే ఇప్పటికి మనకి ఈ గ్రోత్కి వచ్చింది. ఇంకా మనకి ఇంకో నెల పోతే ఫుల్ కాపు వస్తుంది,
మాకు సంక్రాంతికి కోత వచ్చేది.
కోత వచ్చేస్తుంది, ఫస్ట్ కోత వస్తుంది.
ఫస్ట్ కోత వచ్చేది సంక్రాంతి కల్లా ఫస్ట్ కోత వచ్చేది.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది పంట వేసి మనం?
పంట వేసి 2 నెలలు.
కరెక్ట్గా 60 రోజులు.
60 రోజులు దాటి ఉంటుందిలే.
60 రోజులు. ఇంకా ఎంత నెల, ఇంకా నెల
నెలకు వచ్చేస్తాయి కాయలు.
కానీ సంక్రాంతికి కాయ కోతకు వస్తుంది.
కోత.
ఇంకా వర్షం అవసరమా ఇంకా ఇప్పుడు?
వర్షాలు మాకు పడ్డ ఇబ్బంది ఏమి ఉండదు.
ఇప్పుడు ఇంకా పండే ఇబ్బంది అంటే ఈ నేల అలాంటిది కాబట్టి
అలాంటి నేల రోజు నీళ్ళు పెట్టినా చెప్పులు వేసుకొని తిరగచ్చు.
చెప్పులు వచ్చింది తిరగచ్చు, మట్టి కూడా అవ్వదు, బురద కూడా అవ్వదు.
మాది తేజ ఇక్కడ 3000 ఎకరం వేశారుగా. తేజ వరకు మంచి ఫస్ట్ నుంచి కూడా ఎకరానికి అంతకుముందు మామూలు ఇత్తనం సీడ్ రాకముందు మామూలు 30,000 40,000 వచ్చాయి. ఈ సీడ్ వచ్చినాక కొంచెం తగ్గిన బొబ్బర్లకి కొంచెం ఈ తట్టుకుంటున్నాయి, తాలు చేతానికి కొంచెం తట్టుకుంటున్నాయి, బాగానే ఉంది.
తట్టుకుంటున్నాయి. అంటే మనకి వైరస్ అనేది ఏం లేదు పంట మీద.
వైరస్ తక్కువ, ఇక్కడ వైరస్ ఏమి ఉండదు. ఈ కొంచెం ఈ మధ్య ఈ వర్షాలకు కొద్ది కొమ్మ కుళ్ళుడు అవి తగిలినాయి. కొమ్మ కుళ్ళుడు అవి కూడా కొద్దిగా బెట్ట తగిలితే తగ్గుతున్నాయి.
తగ్గినాయి మరి అవి కూడా.
వాటికే మందులు స్ప్రే చేస్తున్నాయి.
ఈ సంవత్సరం నువ్వు చూస్తావు, చూసి దాన్ని బట్టి నెక్స్ట్ ఇయర్ మరి 11 ఎకరాలు మా రకాలు అన్ని రకాలు ఉన్నాయి కదా, మీకు ఏ రకమైన ఉంది మన దగ్గర. తేజాలో చాలా రకాలు ఉన్నాయి. మా దాంట్లో 11 11 22 99 99 88 88 77 77 ఇవన్నీ తేజ రకాలు బ్రహ్మాండంగా పండుతాయి. Prajwal Seeds వారి యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, చాలా బాగా పండిన తోటలు ఉన్నాయి.
చూస్తున్నా.
దగ్గర దగ్గరగా 35 నుంచి 40 క్వింటాలు వచ్చిన తోటలు కూడా ఉన్నాయి. మీరు గుంటూరు మార్కెట్కి వెళ్ళి 8877 అని చెప్తే ఆటోమేటిక్గా ఫస్ట్ మందే సెలెక్ట్ చేసుకుంటారు.
కలర్ బాగా.
9999 చెప్పినా కూడా సెలెక్ట్ చేసుకుంటారు.
ఆడ కలర్‌లో సైజ్ ఉంటే తేజాలో కలర్ ఉండాలా, సైజ్ ఉండాలి.
సైజ్ ఉండాలి. మంది అసలు నెంబర్ 1 ఉంటుంది.
సైజ్ ఉంటే పోద్ది.
మీరు గుంటూరు మార్కెట్కి వెళ్ళి అడగండి, మీరు మనం 9999 అనగానే ఫస్ట్ తీసుకు మందే పోద్ది.
హ్మ్. అది.
కలర్ అలా అంత బాగుంటాయి కలర్స్ కూడా. ఎందుకంటే
ఇప్పుడైతే ఇది గ్రోతింగ్ బాగుంది అయితే. పెంపుదల గాని, బుట్ట రావటం గాని బాగుంది.
అవును, బొట్టు రావటం అంత బాగుంటుంది. ఇంత పట్టుకోవాలి చెట్టుని, ఇంత పట్టుకుంటే కానీ అవదు.
ఆ! చెట్టని. మేము ట్రాక్టర్లు తోలేది. నేను ఫస్ట్ నుంచి కూడా లాస్ట్ దాకా కూడా ట్రాక్టరే. అసలు ఇరిగిపోతుండే చెట్టు.
మనకేంటంటే చెట్టుకి చెట్టుకు దూరం కూడా కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి.
కొంచెం ఎడమే ఉండాలి.
ఇప్పుడు ఇది బాగా వేసారు, చెట్టుకు చెట్టు దూరం.
హ్మ్. ఏం చేస్తాయంటే సార్, ఏం చేస్తాయి వర్షాలు పడ్డప్పుడు ఏం చేస్తాయి, చిక్కగా లేకపోతే చెట్లన్నీ పడిపోతాయి. గాలికి వానకి ఏం చేస్తాయి, చెట్టుకు చెట్టు ఆనుకుందనుకో సపోర్ట్ ఉండిద్ది.
సపోర్ట్ ఉంటుంది. అలా.
సపోర్ట్ ఉండి కింద పడకుండా ఉంటాయి. లేకపోతే మొత్తం నేల కరుచుకుంటాయి. కాయలు రేపు కాయలు పడ్డాయి అనుకో, వర్షం పడ్డదనుకో మొత్తం నేల కరుచుకుంటాయి. అదే దగ్గర దగ్గరగా ఉన్నాయి అనుకో చెట్లు, సపోర్ట్ ఉండిద్ది. నీకు ఆవలకి ఇవలకి పోతాయి కొమ్మలు, బాగా చెట్లు పడవు.
కానీ మన రకాలు ఏంటంటే బాగా బుట్టలాగా వస్తాయి కదా. బుట్టలాగా వచ్చేసరికి ఏంటంటే బాగా ఇరుకైతే కాయ తక్కువ ఇది అవుతుంది.
బుట్ట బాగా కొంచెం ఎడమే వేసుకో.
మనకి వెడల్పు ఉంటే ఏంటంటే బుట్టలాగా వచ్చేసరికి కాయ కాపు బాగా దిగిద్ది.
మా ఈ నేలలో ఈ హైట్ వచ్చినాయంటే ఇంకా అటు పొలాలు ఉన్నాయి మెత్తక నేలలు, ఈ హైట్ వస్తాయి అవి. ఇంకా ఊరికి ఈ సైడ్ ఉన్నాయి పొలాలు, అవి ఆ హైట్ వస్తుంటాయి అన్నమాట.
ఓకే.
ఇవి కొంచెం గట్టి నేలలే. నేలలో మామూలుగా
పోయిన సంవత్సరం మరి ఎంత తీసావు?
ఒక 25 నల్లి వచ్చేకొచ్చి.
25 తీసావు. పోయిన సంవత్సరం పెద్ద కొంచెం వర్షాలు కూడా తక్కువ ఉన్నాయి,
తక్కువ.
వర్షాలు లేవు లేక తక్కువ.
తక్కువ ఉన్నాయిగా.
ఈ సంవత్సరం వర్షాలు ఉండబట్టి ఈ హైట్లు వచ్చినాయి తోటలు.
అదే అదే.
అన్నీ బాగున్నాయి తోటలు.
25 ఈ నెలలో 25 ఎకరా 25 క్వింటాలు తీసారంటే మాటలు కాదు అసలు.
25
25, 20.
భూమిలో వాటర్ కూడా తక్కువే కదా ఇటు.
వాటర్ తక్కువ అంతా బోర్ల మీద ఆధారపడేవి కదా, పెట్టే వాటరే కదా మొత్తం.
బోలు. అవును.
మళ్ళీ 4 రోజులు 3 రోజులకి నీళ్ళు పెడుతూనే ఉండాలి ఇట్లా. <chuckles> మన కాలువ నీళ్ళు కాదుగా.
అవునవును.
అయితే తేజాలకు సెట్ అయింది నేల. పోయిన సంవత్సరం
మన ఈ కొంచెం వైరస్ని తట్టుకుంటే 100% వైరస్ని తట్టుకుంటే ఏం కాదు, కానీ వైరస్ని తట్టుకుని నిలబడతాయి, పంట మంచిగా ఉంటుంది.
3 ఎకరాలు వైరస్ కొంచెం పర్లేదులే. అంటే ఈ సీడ్ రకాలే వైరస్ తట్టుకుంటాయి.
అయితే వీళ్ళందరికీ పిల్లలందరికీ చుట్టుపక్కల కొంచెం పెద్ద రైతు మీరు.
10 ఎకరాల దాకా అమ్మారు వీళ్ళు. ఎంత అమ్మింది మా ఊర్లో చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర లిస్ట్. <chuckles>
అదండి రైతు సోదరులారా, ఇది రావులాపురం ఊరు. ఇది బల్లాపల్లి మండలం, పల్నాడు డిస్టిక్. ఇది ఇక్కడ ఎక్కువ మంది తేజ రకాలే వేస్తారు.
మొత్తం 99% తేజాలు.
99% తేజ రకాలు వాడతారు. అద్భుతంగా పండుతుంది ఇక్కడ పంట కూడా. వర్షాలు లేకుండా కూడా 25 క్వింటాలు పోయిన సంవత్సరం తీశారు. ఈ సంవత్సరం వర్షాలు పండి కాబట్టి ఎన్ని వస్తాయో ఆలోచిద్దాం. నెక్స్ట్ మనం ఒక నెలలో సంక్రాంతికి వస్తే కాపు కూడా చూపిస్తారు, సెట్ అయిపోద్ది.
ఈ సంవత్సరం వస్తే సంక్రాంతి కాపు సెట్ అయిపోయిద్ది, మొత్తం బాగుండిద్ది సేను.
కంపల్సరీ రైతు సోదరులందరూ గమనించి మీకు చూపిస్తాను తోటలు కూడా. ఇప్పుడు ఆయన 1122 ఎలా ఉందో కూడా చూపిస్తాను, తర్వాత 9999 కూడా చూపిస్తాను. గమనించి మీరు వేసుకోగలరని కోరుకుంటున్నాం. నమస్తే నమస్తే సార్.
నమస్తే నమస్తే.
నమస్తే.